ఓం శ్రీమాత్రే నమః. కార్తీక పురాణం వింటే చాలు, తెలిసి గాని తెలియక గాని చేసిన పాపాలన్నీ నశించడం ఖాయం. సకల పాపహరణం కార్తీక పురాణ శ్రవణం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణంలో భాగంగా వశిష్ఠుడు జనక మహారాజుతో దీపస్తంభం నుంచి ప్రత్యక్షమైన దానలోభుని వృత్తాంతం గురించి అంగీరస ధనలోభుల సంవాదం ద్వారా వివరించిన సంగతులను ఈ కథనంలో తెలుసుకుందాం. వశిష్ఠుల వారు జనకునితో పదిహేడవ రోజు కథను చెప్పడం ప్రారంభించారు. ద్వీపస్తంభం నుంచి బయటకు వచ్చిన పురుషుని సందేహాలను అంగీరసుడు, ఓ ధనాలోభి, నీ సందేహాలకు సమాధానం చెప్తున్నాను వినుము అంటూ చెప్పసాగారు. మానవులు చేయు కర్మ వల్ల ఆత్మకు దేహధారణము కలుగుచున్నది. శరీరం ఏర్పడుటకు కర్మయే కారణమగుచున్నది. శరీరం ధరించడం వలనే ఆత్మ కర్మను కర్మను చెయ్యును. అందుకే కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. ఈ స్థూల సూక్ష్మ శరీర సంబంధం వల్ల ఆత్మకు కర్మకు సంబంధం కలుగునని పూర్వం పార్వతీదేవికి పరమేశ్వరుడు వివరించాడు. అదే నేను నీకు ఇప్పుడు వివరిస్తున్నాను. ఆత్మ అంటే ఈ శరీరం అన్న భ్రమ అహంకారంగా మారిపోతున్నది అని అంగీరసుడు వివరించగా, అప్పుడు ధనలోభుడు, ఓ మునీశ్వర, నేనింతవరకు ఈ శరీరాన్నే ఆత్మగా అనుకుంటున్నాను. నాకు అహం బ్రహ్మ అను పదానికి అర్థం తెలియజేసి జ్ఞానబోధ చెయ్యండి అని వేడుకున్నాడు. అప్పుడు అంగీరసుడు ధనలోభునితో, ఈ దేహమే శాశ్వతమని భ్రమించడమే కాకుండా అన్నిటినీ నేను నాది అని అనడమే అహం. సర్వాంతర్యామి అయిన సచ్చిదానంద స్వరూపమే ఆత్మ. ఆత్మకు మరణం లేదు, ఆకలి దప్పికలు ఉండవు, నీటిలో నానిపోదు, అగ్నికి కాలదు. ఇదే శాశ్వతం. ఆత్మకు దుఃఖం ఉండదు, సుఖాన్ని అనుభవించదు. ఏ విధంగా అయితే గాజుబుడ్డిలో ఉన్న దీపం గాజును ప్రకాశింపజేస్తుందో, అలాగే ఆత్మ కూడా తన దివ్య తేజస్సును శరీర ఇంద్రియాల ద్వారా ప్రసరింపజేసి శరీరంలో ప్రాణమును నిలిపి ఉంచుతుంది. ఇంద్రియాల పనితీరును నియంత్రించేది ఆత్మ. ఎలాగైతే ఇనుము సూదంటి రాయిని అంటిపెట్టుకుని ఉంటుందో, అలాగే ఆత్మ శరీరాన్ని అంటిపెట్టుకుని ఉంటుంది. శరీరంలోని ఇంద్రియాలన్నీ ఆత్మ ఆదేశంతోనే పనిచేస్తాయి. జన్మించుట, పెరుగుట, క్షీణించుట, నశించుట వంటి లక్షణాలు శరీరానికే కానీ ఆత్మకు ఉండవు. ఇటువంటి ఆత్మను తెలుసుకోలేక మానవుడు శరీరమే తాను అన్న భ్రమలో కొట్టిమిట్టాడుతున్నాడు. మానవుడు మరణించిన తర్వాత ఎన్ని జన్మలెత్తినా ఆత్మ మాత్రం ఒకటే, అదే జీవుడు. ఈ జీవుడు ఒక్కో జన్మలో ఒక్కొక్క శరీరంలోకి ప్రవేశించి తన పాప పుణ్య ఫలాలను అనుభవిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనుషుడు పరమ పవిత్రమైన కార్తీక మాస వ్రతం, దీపారాధన, దీపదానం, కార్తీక పురాణ పఠనం, కార్తీక శ్రవణం చేసి హరిహరాదులను సంతృష్టులను చేస్తాడో అంతటితో అతని పాపరాశి ధ్వంసమై అతని జీవాత్మ పరమాత్మలో కలుస్తుంది. జీవులు కర్మఫలము అనుభవించేలా చేసేవాడు ఆ పరమేశ్వరుడు. అందువల్ల మానవుడు సద్గుణములను పెంచుకొని గురు శుశ్రూషలు చేసి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచిపెట్టి విముక్తుని పొందవలెను. మంచి పనులు తలచిన ఆత్మశుద్ధి కలుగును. దీనివల్ల జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తిని పొందుతారు. అందువల్ల ఎల్లప్పుడూ సత్కర్మలు చేసి మోక్షమునకు శ్రీహరిని ఆశ్రయించాలని అంగిరసుడు చెప్పగా విన్న దానలోభుడు అంగిరసునికి నమస్కరించి ఈ విధంగా పలికెను. అంగిరసుని ప్రబోధన గురించి మరుసటి అధ్యాయంలో తెలుసుకుందామని చెప్తూ వశిష్ఠుడు పదిహేడవ రోజు కథను ముగించారు. ఇది స్కంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్తమందలి కార్తీక పురాణంలో పదిహేడవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని పారాయణం చేయడమే కాదు, విన్నా సరే ఎంతో పుణ్యాన్ని పొందవచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.